ప్రపంచ దేశాల్లో మెచ్చినటువంటి నేత మన భారత ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా గజ్వేల్ నియోజకవర్గంలోని వివిధ మండలాల అధ్యక్షుల ఆధ్వర్యంలో దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి గజ్వేల్ పట్టణంలోని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రుల్లో పండ్ల పంపిణీ నిర్వహించిన అనంతరం గజ్వేల్ పట్టణంలో ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ నరేంద్ర మోదీ మూడు పర్యాయాలుగా ప్రధానిగా ఈ భారతదేశంలో ఆయన చేసిన సేవలను ఎంతో మహనీయమని, ప్రతి ఒక్కరు కూడా రాబోయే రోజుల్లో భారత ప్రధాని దేశాన్ని మరెన్నో సేవలు చేయాలని, తాను మళ్లీ ప్రధానిగా ఉండాలని, ప్రజలు మరో పది సంవత్సరాలుగా నరేంద్ర మోదీని ప్రధానిగా ఉండాలని కోరుకుంటున్నారన్నారు.
భారత్ మాతాకి. ఈరోజు మన ప్రియతమ నాయకుడు, మన దేశ ప్రధాని అయినటువంటి మన నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గజ్వేల్ మున్సిపల్ పరిధిలో ప్రొద్దున్నే ఎనిమిది గంటలకు వెంకటేశ్వర స్వామి ఆలయంలో అతనిపై అర్చన జరిపి పెద్ద ఎత్తున పూజా కార్యక్రమం కూడా జరపడం జరిగింది. ఇందులో కాన్స్టిట్యున్సీలో పార్టీ శాఖ, జిల్లా శాఖ చెప్పిన విధంగా మొత్తం కాన్స్టిట్యున్సీ అందరూ కూడా గజ్వేల్లో ఈరోజు కోలాభిరాంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి డెబ్బై ఐదు యూనిట్లకు తగ్గకుండా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా మన రాష్ట్ర శాఖ ఆదేశానుసారం ప్రతి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ లో డెబ్బై ఐదు మందికి తగ్గకుండా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం. ఇందుకు ఇక్కడికి చేసినటువంటి బీజేపీ సీనియర్ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు నూట నలభై కోట్ల మంది మొత్తం దేశం కూడా ఒక మహానుభావాన్ని జన్మదినాన్ని ఒక పండుగలాగా పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నారు. నిజంగా ఈ రోజు నరేంద్ర మోడీ గారికి వంద సంవత్సరాలు భగవంతుడు ఆయురారోగ్యాన్ని ఇచ్చి దేశాన్ని ప్రపంచంలోనే నంబర్ వన్ దిశగా తీసుకుపోతున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఆరోగ్యం ఆరోగ్యం ఇవ్వాలని ఆ భగవంతుని కోరుతూ ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్పంచుకున్న బీజేపీ క్యాడర్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన ప్రియతమ నేత భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా గజ్వేల్ నియోజ నియోజకవర్గ స్థాయిలో ప్రతి మండలంలో కూడా ఆయా టెంపుల్లో పూజలు చేయించి, అర్చనలు చేయించి భగవంతుడి తర్వాత నేడు భారత ప్రజలు ఒక భగవంతుడిగా కొలిసే వ్యక్తిగా నరేంద్ర మోడీ ఖ్యాతి ప్రపంచ దేశాల్లో కూడా ఒక భగవంతుడిలాగా ఈరోజు కొలుస్తా ఉన్నారు. అలాగే ప్రతి కార్యకర్త మనసులో కూడా ఆయన నిండిపోయి ఉన్నాడు. ఎందుకంటే ఒక ప్రధాని మూడు మూడు పర్యాయాలు ప్రధానిగా ఈ భారతదేశంలో ఆయన చేసిన సేవలు ఆయన చేసిన సేవలు ఎంతో మహనీయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాబోయే రోజుల్లో భారత ప్రధాని ఇంకా మంచి మంచి సేవలు చేయాలని చెప్పి తను మళ్ళా ఇంకా ప్రధానిగా ఇంకా పది సంవత్సరాలైనా ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా భారత ప్రధానికి శుభాకాంక్షలు తెలియజేయాలని మేము కోరుకుంటా ఉన్నాం. గజ్వేల్ నియోజకవర్గ కార్యకర్తలు కానీ అలాగే నాయకులు కానీ పెద్ద ఎత్తున ఈరోజు బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కూడా ఆకాంక్షించాలని కోరుతా ఉన్నాం. జై హింద్, జై భారత్.
ప్రపంచ దేశాలు మెచ్చినటువంటి నేత మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. వారి యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు ప్రతి గ్రామంలో మరి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆలయాల్లో పూజలు అర్చనలు చేసి మరి అదే విధంగా ఈరోజు గజ్వేల్ పట్టణంలో గజ్వేల్ పట్టణ శాఖ మరి గజ్వేల్ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ నాయకులు ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరంలో అధిక సంఖ్యలో మన గజ్వేల్ నియోజక పరిధిలో ఉన్నటువంటి అన్ని మండలాల నుండి అన్ని గ్రామాల కార్యకర్తలు మరి భారతీయ జనతా పార్టీ నాయకులు, మోడీ గారి అభిమానులు పార్టీలకు అతీతంగా ఈ యొక్క రక్తదాన శిబిరంలో పాల్గొనడం జరిగింది. మరి ఎంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన భారతీయ జనతా పార్టీ నాయకులకు ధన్యవాదాలు. మరి అదే విధంగా ఈ రోజు మొదలుకొని అక్టోబర్ రెండో తేదీ వరకు మరి రాష్ట్ర శాఖ ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ రోజు ఎట్లయితే రక్తదాన శిబిరాలను మనము దిగ్విజయంగా పూర్తి చేసుకున్నామో అదే విధంగా అన్ని కార్యక్రమాలను కూడా అదే విధంగా పూర్తి దిగ్విజయంగా పూర్తి చేసుకొని మరి మన తెలంగాణ రాష్ట్రంలోనే మన సిద్దిపేట జిల్లాలో జరిగినటువంటి కార్యక్రమాలు అత్యధిక సంఖ్యలో జరగాలని నేను ఈ సందర్భంగా మా అందరికీ అందరికీ మనవి చేసుకుంటూ మరి అదే విధంగా ఈ రోజు మరి విశ్వకర్మ జయంతి కూడా ఉంది కాబట్టి ఆ యొక్క కార్యక్రమం కూడా మరి నా చైర్మన్ గారు, మాజీ చైర్మన్ గారు వారి విశ్వకర్మలకు సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
వందే జై తెలంగాణ. మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖు నాడు స్వతంత్రం వచ్చింది అన్న సంగతి మన దేశాన్ని మనందరికీ తెలిసిన విషయమే. కానీ అప్పటికి మన తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ప్రాంతము నిజాం నిరంకుశ పాలనలో నడుస్తున్నది. మనకు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక సంవత్సరం ఒక వారం రోజుల తర్వాత తెలంగాణకు స్వతంత్రం వచ్చింది. ఈ తెలంగాణకు స్వతంత్రం రావడానికి ముఖ్య కారణం సర్దార్ వల్లభాయ్ పటేల్. ఆ కాలం లోపల మన దేశం లోపల దాదాపు ఐదు వందల అరవై ఏడు సంస్థానాలు ఉండే, దాంట్లో అన్ని సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవ కారణంగా అన్ని సంస్థానాలు భారతదేశంలో విలీనమైనవి. కేవలం ఒక మూడు రాష్ట్రాలు మాత్రము దానికి విరుద్ధంగా ఉన్నాయి. ఒకటి జూనాగఢ్ గుజరాత్, కాశ్మీరు, ఇంకోటి తెలంగాణలో తెలంగాణ నైజాం ప్రాంతం.
అయితే సర్దార్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు పోయేటప్పుడు ఏం చెప్పిందంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళ మనస్తత్వం ఏంటంటే విభజించు పాలించు, ఈ భారతదేశాన్ని ముక్కలు ముక్కలు చేసిపోవాలనే ఉద్దేశంతో ఐదు వందల అరవై సంస్థానాలు మీరు ఇష్టం ఉంటే స్వతంత్రంగా ఉండవచ్చు, లేకపోతే పాకిస్తాన్లో కలవండి, లేకపోతే భారతదేశంలో కలవని మూడు ఆప్షన్స్ ఇచ్చారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవ తీసుకొని అందరిని ఒప్పించి ఒక మూడు తప్ప మిగతా అన్నిటి భారతదేశంలో విలీనం చేసిండు. నైజాం నవాబు అందుకు ఒప్పుకోలేదు, నేను ఉంటే స్వతంత్రంగా ఉంటా లేకపోతే పాకిస్తాన్లో కలుస్తా అంటాడు, ఎందుకంటే మేము ముస్లింలు కాబట్టి. సర్దార్ ప వల్లభాయ్ పటేల్ ఆపరేషన్ పోలో అనే మిలిటరీ యాక్షన్ స్టార్ట్ చేసి నైజాం మెడల్ వంచి పంతొమ్మిది వందల నలభై నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు తారీఖు నాడు నిజాం నిరంకుశ పాలన నుంచి మన తెలంగాణ ప్రాంతాన్ని విమో విమోచనం చేయడం జరిగింది. కొందరు ఈ ముస్లిం సంతుష్టీకరణ కోసం ఈ తెలంగాణ ఇది తెలంగాణ విమోచనం ఎట్లయితుంది విలీనమని కొందరు అంటారు, కొందరేమో ఇంకా రకరకాల పేర్లు పెట్టు. ఏదై ఏమైనా కూడా నిర నిజాం స్వత తన ఇష్టంతో కలవలేదు, అతన్ని ఓడించి మనం బలవంతంగా మన భారతదేశంలో కలుపుకున్నాం కాబట్టి ఇది నిరభ్యంతరంగా ఈ తెలంగాణ విమోచనమే. ఈ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
ప్రాంతం హైదరాబాద్ సంస్థానం పేరుతోని ఆ యొక్క నిజాం నవాబు పరిపాలన ఏ విధంగా ఈ ప్రాంతంలో సాగిందో, స్వాతంత్రం ఈ యొక్క దేశానికి ఆగస్టు పదిహేను వచ్చిన అనంతరం ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఈరోజు మహిళలపై అగత్యాలు, అదేవిధంగా ఈరోజు పేదలను పీడిస్తూ వివిధ వివిధ రకాల పన్నులు వేస్తూ ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో ప్రజలను పీడిస్తున్నటువంటి నిజాం నిరంకుశ ప్రభుత్వాన్ని ఈరోజు మెడలు వంచి ఆపరేషన్ పోలో పేరుతోని ఈరోజు ఢిల్లీ నుంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈరోజు ఈ యొక్క తెలంగాణకి ప్రాంతానికి విమోచనం కల్పించి ఈ యొక్క సెప్టెంబర్ పదిహేను నాడు ఈ యొక్క త్యాగాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఈరోజు జాతీయ జెండా గజ్వేల్ పట్టణం అంబేద్కర్ చౌరస్తాలో మనం ఎగురవేసుకోవడం జరిగింది. కానీ ఈరోజు గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం కొన్నేళ్లుగా పరిపాలిస్తున్న ఈ యొక్క తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవమైనటువంటి ఈ యొక్క విమోచన దినోత్సవాన్ని గుర్తించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైతే, అప్పటి కాంగ్రెస్ ను ప్రశ్నించినటువంటి గత తెలంగాణ ఏదైతే ఉద్యమ పార్టీ అని చెప్పుకునే టీఆర్ఎస్ పార్టీ కూడా పదేళ్లు అధికారంలో ఉన్నా కూడా ఈ యొక్క విమోచన దినోత్సవాన్ని గుర్తించుకోవడం శోచనీయమని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన తెలియజేస్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఈరోజు తెలంగాణ నుంచి ఈరోజు గౌరవ కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా ఈరోజు బండి సంజయ్ కుమార్ గారు ఏదైతే తెలంగాణను కేంద్ర ప్రభుత్వం నుంచి అధికారికంగా ఈరోజు హైదరాబాద్ లో నిర్వహిస్తా ఉన్నారు అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. కర్ణాటకలో ఏదైతే హైదరాబాద్ సంస్థానికి కొంత ప్రాంతమైనటువంటి కర్ణాటకలో, అదేవిధంగా మహారాష్ట్రలో కూడా ఈ యొక్క ప్రాంతాలకు అక్కడ చిన్న కొన్ని జిల్లాలు, మూడు జిల్లాలుగా ఉన్న ఈ ప్రాంతానికి కూడా అక్కడి ప్రభుత్వాలు విమోచన దినోత్సవం అధికారికంగా జరుపుతా ఉన్నా కూడా ఈ తెలంగాణ ప్రాంతంలో మేజర్ పార్ట్ అయినటువంటి తెలంగాణ హైదరాబాద్ సంస్థానంలో ప్రభుత్వాలు అధికారికంగా జరపకపోవడాన్ని మేము ఈరోజు తప్పుపడతా ఉన్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవాన్ని విమోచన దినంగా ఈరోజు పెద్ద ఎత్తున అధికారికంగా జరుపుతామని చెప్పి భారతీయ జనతా పార్టీ కూడా తెలియజేస్తా ఉన్నది. దానిలో భాగంగానే ఈరోజు విమోచన దినోత్సవం పేరుతోని గజ్వేల్లో మేము జెండా ఎగరేసుకోవడం తెలియజేస్తా ఉన్నాం.
ప్రియతమ నాయకుడు, ప్రపంచంలోనే ఒక గొప్ప వ్యక్తి అయినటువంటి మన నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆలయంలో అతని పేరు మీద పూజా కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది గజ్వేల్ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో. అలాగే ఈరోజు చూసినట్టయితే గత పదకొండు సంవత్సరాలుగా భారతదేశాన్ని ప్రపంచంలోనే నంబర్ వన్ దేశంగా తీర్చిదిద్దినటువంటి పెద్ద మనిషి మన ప్రీతమ నాయకుడు నరేంద్ర మోడీ గారు ఈరోజు డెబ్బై ఐదవ సంవత్సరంలో అడుగుడుతున్న సందర్భంగా దేశం మొత్తం కూడా ఒక పండుగ వాతావరణంలో ఉంది. ఎందుకంటే ఇలాంటి వ్యక్తిని మనము ఇంతకుముందు గతంలో కానీ ఇప్పుడు కానీ చూ చూడలేదు. ఈరోజు ప్రతి కార్యక్రమంలో ప్రజల గురించి అహర్నిశలు కష్టపడుతున్నటువంటి వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు. ఈరోజు ఈరోజు చూసినట్టయితే మొన్ననే జిఎస్టీ తగ్గించి ఎన్నో రకాలుగా ప్రజలకు ఆదుకుంటున్నటువంటి వ్యక్తి, భారతదేశాన్ని ప్రపంచ దేశాలలోనే నంబర్ వన్గా విశ్వగురు వైపు తీసుకెళ్తున్నటువంటి మోడీ గారిని ఈరోజు నూట నలభై కోట్ల ప్రజలు కూడా ఈరోజు పెద్ద ఎత్తున భారతదేశం మొత్తం కూడా పండుగ జరుపుకుంటున్నారు. ఈరోజు ఇంకా గజ్వేల్లో ఆయన రక్తదాన శిబిరాన్ని కూడా గజ్వేల్లో డెబ్బై ఐదు సంవత్సరాలుగాను డెబ్బై ఐదు మందితోటి ఈరోజు రక్తదాన శిబిరాన్ని కూడా కులాభిరామ గార్డెన్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి భారతదేశం మొత్తం ఎన్ని కాన్స్టిట్యున్సీలు ఉన్నాయో అన్ని కాన్స్టిట్యున్సీలలో ప్రతి కాన్స్టిట్యున్సీలో డెబ్బై ఐదు తగ్గకుండా, ఎందుకంటే ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు అడుగుపెట్టినందుకు డెబ్బై ఐదు మందితోటి రక్తదాన శిబిరాలు ఇలా లక్షల మంది ఆయన మీద ఒక ప్రేమాభిమానంతో రక్తదానం చేస్తున్నారు. ఇది ఒక గిన్నిస్ రికార్డులో ఎక్కే ఎక్కేందుకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి దేశ ప్రజలందరూ, ముందుగా గజ్వేల్ ప్రజలందరూ కూడా ప్రక్షాళన మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ఈరోజు గజ్వేల్ పట్టణంలో భారతీయ జనతా పార్టీ మున్సిపాలిటీ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు గజ్వేల్లో పురాతనమైనటువంటి అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ యొక్క భారత ప్రధాని ప్రియతమ నేత శ్రీ గౌరవ శ్రీ నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు వారి పేరున అర్చన, అదేవిధంగా ప్రత్యేక పూజలు నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు భారతదేశంలో వారు ఈరోజు భారతదేశాన్ని విశ్వగురు వైపు నిలిపే విధంగా వారు శ్రమిస్తూ అహర్నిశలు ఈరోజు యొక్క భారతదేశానికి ఈరోజు వాళ్ళు శ్రమిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ దేశ రక్షణ కోసం, ఈ దేశ ఆరోగ్యం కోసం, ఈ దేశ అనేకమైనటువంటి విషయాలలో ఈరోజు చురుగ్గా ఈ దేశాన్ని విశ్వగురువుగా నిలపాలని చెప్పి నరేంద్ర మోడీ గారు శ్రమిస్తున్నారు. వారికి ఆ భగవంతుడి తరపున, మన దేశ ప్రజలందరి తరపున ఆయుర ఆరోగ్యాలు, అదేవిధంగా వారికి పెద్ద ఎత్తున బలం చేకూరేలా మనం అందరం కోరుకోవాలని చెప్పి ఈరోజు ఈ యొక్క వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించుకోవడం జరిగింది.